ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల ఒక ప్రాణాంతకరమైన వ్యాధి వస్తుందని మీకు తెలుసా? Hi, this is doctor Manoj. ఈరోజు మనం స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. ఈ మధ్య హాస్పిటల్కి చాలా కేసెస్ అయితే వస్తున్నాయి. ఈ వ్యాధి ముఖ్యంగా చిగ్గర్ మైట్ అనే పురుగు కుట్టడం వల్ల అయితే వస్తుంది. ఇది ఎక్కువ గ్రామీణ ప్రాంతాలు, వ్యవసాయ ప్రాంతాల్లో అయితే కనబడుతుంది. పొడవాటి గడ్డి ఉన్న ప్రదేశాలు, పొలాలు, పొదలు, నదులు, వాగులు, చెరువుల దగ్గర ఉన్న తడి మట్టిలో, పార్కులు, గార్డెన్లు, లాన్లలో పచ్చిక ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో ఎక్కువగా కనబడుతుంది. ఇది ఎక్కువగా వర్షాకాలం చివరి భాగం, శీతాకాలం ప్రారంభం అంటే అక్టోబర్, జనవరిలో ఈ వ్యాధి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ వ్యాధి అనేది చిగ్గర్ మైట్ ఎక్కడ ఎక్కువగా కుడుతుంది అంటే నడుం దగ్గర, మడమలు, చంకల్లో ఎక్కువగా కుడుతూ ఉంటుంది. ఇది కుట్టినా కానీ మనకి పెయిన్ అయితే తెలియదు, పెయిన్లెస్ బైట్ అనమాట. ఇది కుట్టిన వెంటనే ఇది ఓరెన్షియా సుసుగాముషి అనే బ్యాక్టీరియాని మన శరీరంలోకి అయితే పంపిస్తుంది. ఇది మన బ్లడ్లోకి వెళ్ళిన వెంటనే పది నుంచి పన్నెండు రోజుల తర్వాత వ్యాధి లక్షణాలు అనేవి బయటపడతాయి. దీన్నే మనం ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. ఈ పీరియడ్లో మనకేమీ లక్షణాలు అయితే బయటపడవు. ఈ వ్యాధి వచ్చిన వాళ్ళు తీవ్రమైన జ్వరము, బాడీ ర్యాష్, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, వణుకు రావడం, బాగా నీరసంగా ఉండడం, కుట్టిన ప్రదేశంలో బ్లాక్ బ్లాక్ కలర్లో ఒక మచ్చ మాదిరి పడుతుంది, దాన్ని ఎష్కార్ అంటారు. పిల్లల్లో ఇది ఇరవై నుంచి నలభై పర్సెంట్ ఆఫ్ కేసెస్లో అయితే మాత్రమే కనబడుతుంది. ఇక రక్త పరీక్షల్లో అయితే డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు ఎక్కువగా పెరగడం, ప్లేట్లెట్స్ అనేవి తగ్గుతాయి, సీరం బిలిరుబిన్ కామెర్లు కొంత పెరగవచ్చు, లివర్ ఎంజైమ్స్ కూడా పెరుగుతాయి, దీని సిఆర్పి లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఈ వ్యాధిని మనం అజీ ఐజీఎం స్క్రబ్ టైఫస్ అనే టెస్ట్ ద్వారా కనుగొనవచ్చు. అయితే టెస్ట్ ఫైవ్ డేస్ తర్వాత మాత్రమే పాజిటివ్ వస్తుంది. ఇక treatment విషయానికి వస్తే మెయిన్ డ్రగ్ ఆఫ్ చాయిస్ అయితే డాక్సిసైక్లిన్. ఈ మందు స్టార్ట్ చేసిన నలభై ఎనిమిది గంటల్లో అయితే ఫీవర్ అనేది తగ్గుముఖం పడుతుంది. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు అజిత్రోమైసిన్ అయితే వాడచ్చు. ఈ వ్యాధిని తొందరగా గుర్తించకపోతే మాత్రం ఈ వ్యాధి మన శరీరంలో తీవ్ర దుష్ప్రభావం అయితే కనబడుతుంది. ఈ వ్యాధి ఛాతీలో నెమ్ నెమ్ముగా మారచ్చు, బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, కిడ్నీ పనితీరు అనేది దెబ్బతీయవచ్చు, అలాగే గుండె మీద కూడా ప్రభావం చూపవచ్చు. ఈ వ్యాధి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ముఖ్యంగా పొలాల్లో పనిచేసే వాళ్ళు ఫుల్ చేతులు కాళ్ళు పూర్తిగా కవర్ చేసే బట్టలు ధరించాలి, కాళ్ళు బూట్స్ వేసుకోవచ్చు, ఇన్సెక్ట్ రిపెల్లెంట్ స్ప్రేని వాడచ్చు. పిల్లలు ఎక్కువగా పొదలు పొలాల్లో ఆడనివ్వకండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం please like, share and subscribe.